Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా ఆదాన్ ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
మహారాష్ట్రలో పవన్ మేనియా. సో ఏదైతే pawan kalyan గారు రెండు రోజులు పర్యటన చేశారు కదా మహారాష్ట్రలో, మరి ఆయన ప్రభావం ఆ యొక్క ఎన్నికలపైన ఏ విధంగా ఉండబోతుందనే మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే మహారాష్ట్రలో అతి కొద్ది రోజుల్లోనే ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. మరి ఈ తరుణంలో pawan kalyan గారు ఎన్డీఏ కూటమి తరపున ఒక స్టార్ క్యాంపెయినర్గా మహారాష్ట్రకు వెళ్ళడం జరిగింది. ఈ క్రమంలో నిన్న ఆయన నాందేడ్ ప్రాంతంలో అనుకుంటా సబ్జెక్టు కరెక్షన్ ప్రచారం నిర్వహించారు. మామూలుగా రాల ప్రజలు, మీరు గమనిస్తే ఆయన ఏదో ఆంధ్రాలోనో పోనీ తెలంగాణలోనో పెట్టింది కాదు మీటింగ్, అది మహారాష్ట్రలో. అక్కడ ప్రజలు తండోపతండాలుగా వచ్చారు. పోనీ pawan kalyan ఏమన్నా పాన్ ఇండియా హీరోనా, ఇంతకుముందు ఏమన్నా పాన్ ఇండియా మూవీస్ చేశారా అంటే లేదు. కానీ pawan kalyan గారి చరిష్మా చూసారా ఏ రేంజ్లో ఉందో? సౌత్ ఇండియాలోనే కాదు మహారాష్ట్రలో కూడా ఆ రేంజ్లో ఉంది. సో ఏదైతే ఇప్పుడు ఆ ఎన్నికల సందర్భంగా ఆయన ఎన్డీఏ కూటమి తరపున ప్రచారం నిర్వహిస్తూ ఉన్నారో, ప్రధానంగా ఎవరైనా సరే ఒక నాయకుడు అక్కడికి వెళ్ళినప్పుడు ఆ ప్రచారంలో చాలా జాగ్రత్తలు పాటిస్తారు. అదేవిధంగా అక్కడ ఈ యొక్క భాషకు సంబంధించిన అంశాలు కూడా తెరపైకి వస్తాయి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ భాషలో మాట్లాడితే ఈజీగా రిసీవ్ చేసుకుంటారు. మరి అక్కడ లోకల్ లాంగ్వేజ్ ఏంటంటే మరాఠీ. సో ఆయన మరాఠీలో మాట్లాడారు, అలాగే జాతీయ భాష అయినటువంటి హిందీలో మాట్లాడారు, అలాగే తెలుగులో మాట్లాడారు. ఎందుకంటే అక్కడ తెలుగు వారు కూడా ఉన్నారు కాబట్టి సో ఆ తెలుగు వారు కూడా ఆకర్షించుకోవాలి అని అంటే pawan kalyan గారి వాయిస్ సరైన వాయిస్ కాబట్టి అన్ని విధాలుగా వాడుకున్నారు. అయితే ఆయన మూడు భాషల్లో అక్కడ ప్రసంగాలు చేయటం అనేది ఒక సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా చెప్పుకోవచ్చు. సో ఇక్కడ pawan kalyan గారికి ఉన్న చరిష్మాకి, ఆయనకున్న ఇమేజ్కి ఏదైనా సరే మహారాష్ట్రలో కూడా రాజకీయాలు శాసించగలరా? ఇది పెద్ద ప్రశ్న. ఎందుకంటే ఇదే కదా కీలకం. లేకపోతే ఆయన్ని పంపించడం ఎందుకు, అక్కడ మాట్లాడటం ఎందుకు? మీరు కనుక గమనించినట్లయితే ఉత్తరాంధ్రలో పవన్ ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది ఏంటి అని కనుక మనం పరిశీలిస్తే, మీకు గతంలో కూడా ఒక వీడియో చేశాను, ఏ ఛానల్లో కూడా లేదు ఆ వీడియో, మనం మాత్రమే చేసాం ఆ కంటెంట్ కవరేజ్. ఏంటి అంటే అసలు హర్యానాలో ఎన్నికలకి బీజేపీ అనూహ్యంగా ఎలా విజయం సాధించింది? చాలామంది సెఫాలజిస్టులు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీనే ఖచ్చితంగా గెలుస్తుంది వందకి రెండు వందల శాతం అని చెప్పేసి వాళ్ళ యొక్క సర్వేలను బట్టి అర్థం చేసుకోవచ్చు. ప్రధానంగా అక్కడ ఉన్న మొత్తం స్థానాలు తొంభై అయితే ఆ తొంభైలో మినిమం కాంగ్రెస్ సాధించబోయేది అరవై ఐదు అని చెప్పేసి ఏ సర్వే వాళ్ళు చూసినా ఆ యొక్క ఫలితాలు అలా ఉన్నాయి. తీరా కట్ చేస్తే ఎన్నికల ఫలితాలు చూస్తే ప్రతి ఒక్కరు షాక్ అయ్యారు. బీజేపీ గెలిచింది. ఎలా గెలిచింది? బీజేపీ ప్రభుత్వాన్ని ఎలా స్థాపించగలిగింది? కనీసం టెన్ పర్సెంట్ కూడా అవకాశం లేని హర్యానాలో బీజేపీ అనూహ్యంగా ప్రభుత్వం ఎలా స్థాపించింది అనేది మిలియన్ డాలర్ల ప్రశ్నగా మిగిలిపోయింది.
తీరా అఫ్కోర్స్ నా సొంత విశ్లేషణ అనుకోండి అప్పుడు నేను చేసింది కూడా. సో ఏదైతే సనాతన ధర్మం, ఆ తిరుమల స్వామివారి దరి ప్రసాదానికి సంబంధించిన వ్యవహారం, ఈ యొక్క అంశం తెరపై బాగా వచ్చి అప్పుడు హాట్ టాపిక్గా రన్ అయింది. అది ఒక ఆంధ్రప్రదేశ్లోనూ తెలుగు రాష్ట్రాల్లోనూ కాదండి, యావత్ దేశమంతా కూడా ఆ యొక్క న్యూస్ ఒక సెన్సేషన్గా మారింది. ఆ తరుణంలో నేషనల్ మీడియా అంటే నేషనల్ ఛానల్స్ అన్నీ కూడా ఆ యొక్క సనాతన ధర్మం మీదే డిబేట్లు కండక్ట్ చేయటం, అనేక కథనాలు వేయటం, ప్రధానంగా ఎన్నికలకి పది రోజుల ముందు ఇది జరగటం, ఆ కోఇన్సిడెన్స్ చూడండి. అదే సమయంలో పవన్ కళ్యాణ్ గారు ఆ యొక్క ప్రాయశ్చిత దీక్ష చేయటం, అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళి అక్కడ మెట్లు కడగటం, ఇదంతా కూడా నేషనల్ మీడియా కవరేజ్లో వచ్చింది. సో ఎప్పుడైతే అది నేషనల్ మీడియాలో వచ్చిందో వాళ్ళు డిబేట్లు కండక్ట్ చేయటం, అదంతా కూడా ఆ ఎన్నికల సమయం అవ్వటం, సో అందరూ కూడా దాని చుట్టూనే చూడటం, ఫోకస్ చేయటం వల్లనే ఎన్నికల ఫలితాలు తారుమారు అవడానికి ప్రధాన అస్త్రంగా అని అని చెప్పేసి అయితే నాకు అనిపించింది ఆ సమయంలో. సో అందుగురించే ఎవరికి ఊహకందని విధంగా ఆ యొక్క ఎన్నికల ఫలితాలు అయితే తారుమారైనాయి. సో పవన్ కళ్యాణ్ గారు అనగానే ఒక తెలుగు రాష్ట్రాలకో లేకపోతే సౌత్ ఇండియాకో కాదు, ఇండియా వైడ్గా కూడా ఆయనకు అంత ఇమేజ్ సంపాదించుకోగలిగారు అని చెప్పేసి ఆ ఎన్నికల ఫలితాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం. దాన్ని గ్రహించిన కేంద్రంలో ఉన్న బీజేపీ ఎట్టి పరిస్థితుల్లో మహారాష్ట్రలో కూడా పవన్ కళ్యాణ్ గారి ఇమేజ్ని వాడుకోవాలి అని భావించారేమో కానీ, సో పవన్ కళ్యాణ్ గారిని ముందుగా ఆయన్నే పెడుతున్నారు అక్కడ స్టేజ్ పైన. సో అందుగురించి ఆయన ఇప్పుడు రెండు రోజులు స్టార్ క్యాంపెయినర్గా వాడుకోవటం, ఆ ప్రభావం ఇక్కడే కాదండి, మీరు ఏ రాష్ట్రంలో తీసుకున్నా కానీ పవన్ కళ్యాణ్ గారి చరిష్మా అయితే మాత్రం ఖచ్చితంగా స్పష్టంగా కనపడతా ఉంది. సో మీకు అనిపించవచ్చు, కొంత అతిశయోక్తిగా అనిపించవచ్చు. సో అయితే పవన్ కళ్యాణ్ గారి ప్రస్థానం కనుక రాజకీయ ప్రస్థానం మనం గమనించినట్లయితే ఆయన పద్నాలుగులో పార్టీ పెట్టిన పంతొమ్మిదిలో ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు రెండు రెండు స్థానాల్లో పోటీ చేస్తే రెండు స్థానాల్లో కూడా ఓడిపోయారు. అప్పుడు ఓడిపోయినప్పుడు చాలామంది ఎన్ని అవహేళనలు, ఎన్ని అవమానాలు. సో అక్కడ నుంచి మరలా ఆయన బౌన్స్ బ్యాక్ ఏ విధంగా అయ్యారో మీరు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాలు చూస్తే అర్థమవుతుంది. ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో అన్నప్పుడు తగ్గటం కావచ్చు, ఆ తర్వాత ఎక్కడ నెగ్గాలో ఎక్కడ తగ్గాలో కాదన్నట్టు తగ్గేదే లేదన్నట్టుగా ఆ తర్వాత నెగ్గటం, ఇవన్నీ కూడా మనం గమనిస్తే పవన్ కళ్యాణ్ గారి రాజకీయ గ్రాఫ్ అనేది ఏ స్టేజ్ నుంచి ఏ స్టేజ్కి వెళుతుంది, ఆ తర్వాత ఆ రాష్ట్రంలోనే కాదు పొరుగు రాష్ట్రాల్లో కూడా ఆయన ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది అనేది ప్రత్యక్ష తార్కాణం. ఎందుకంటే రాజకీయాల్లో సక్సెస్ సాధించడం అంటే అంత ఆషామాషి వ్యవహారం కాదు. పెద్ద పెద్ద నాయకులే బోల్తాలు కొట్టారు. సో ఆయన ఏ విధంగా సక్సెస్ అయ్యాడు అని అంటే చిత్తశుద్ధి, ప్రజలతో మమేకం అవటం, ప్రజా సమస్యలపైన గళం వెత్తటం, పదే పదే ఆ సమస్యల పరిష్కార మార్గం ప్రభుత్వం కోసం ఎదురు చూడకుండా ఆయన సొంత నిధులను సైతం ఎక్కడ లెక్క చేయకుండా ఖర్చు పెట్టేయటం, అవసరమైతే అది రైతులు కాదు, పేదవారు కాదు, ఇంకొకరు కాదు, ఇంకొకరు కాదు, ఎవరికైనా సరే తన డబ్బులు అనే వాటిని ఒక మంచినీళ్ళ ప్రాయంలో ఖర్చు పెడతాం. ఆ యొక్క చరిష్మా ఎవరికి ఉంటుందండి? ఆ యొక్క మనసు ఎవరికి ఉంటుంది చెప్పండి మీరు? ఇవాళ ఉన్న జనరేషన్లో రాజకీయాలకు ఎవరైనా ఎందుకు వస్తున్నారు?
ఎక్కడికక్కడ అధికారంలోకి వస్తే దోచేసుకుందామా, సహజ వనరులను మింగేద్దామా, అది ఇది చేసేద్దాం, లేకపోతే ఆ కుంభకోణం చేద్దాం, ఇక్కడ దాచుకుందాం, అక్కడ అకౌంట్లు ఓపెన్ చేద్దాం, లేకపోతే అక్కడ బినామీలను పెట్టుకుందాం, ఈ తరహా మనస్తత్వం ఉన్న నాయకులు. అటువంటి జనరేషన్లో pawan kalyan గారు నిజంగా చెప్పాలి అంటే ఒక అద్భుతం. ప్రజల్లో ఎవరైనా సరే ఇట్లాంటి నాయకుడు కావాలి అని చెప్పేసి కోరుకుంటున్నారు అంటే అది ఒక pawan kalyan గారే. సో అటువంటి pawan kalyan గారు మరి దేశవ్యాప్త నాయకుడిగా అంటే జాతీయ స్థాయి నాయకుడిగా ఎదగటం పట్ల మీరేమనుకుంటున్నారో చెప్పండి. సో ఖచ్చితంగా ఒక తెలుగువాడు ఆ రేంజ్లో ఎదగడం అంటే అది కూడా ఒక ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి వచ్చి ఒక్క పాన్ ఇండియా సినిమా కూడా చేయలేదు. అఫ్కోర్స్ రాబోతున్న సినిమాలు పాన్ ఇండియా అనుకోండి. సో ఒకసారి కనుక ఆయన పాన్ ఇండియా రేంజ్లో ఎదిగితే ఒక హీరోగా ఇంకా ఆయన ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది. కానీ ప్రజల్లో ఏంటి, రాజకీయాలు వేరు సినిమాలు వేరు అనేది సుస్పష్టంగా చెప్పారు. గతంలో ఉన్న తీర్పులు కావచ్చు, ఆ తర్వాత ఇప్పుడు కొంతమంది వస్తారు రాజకీయ నాయకులు కావచ్చు, మరి వాళ్ళందరికీ ఎలా ఉండబోతుంది. కానీ pawan kalyan గారు అయితే మాత్రం ఒక ఫిల్మ్ యాక్టర్గా, ఒక హీరోగా కంటే కూడా ఒక రాజకీయ నాయకుడిగా అయితే పరిపూర్ణంగా తయారయ్యారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. సో భవిష్యత్తులో ఆయన జాతీయ స్థాయి నాయకుడిగా ఎదిగితే అది దేశానికే మంచిది కదా. ఎందుకంటే నిస్వార్థంగా ఉండే నాయకుడు ఎప్పుడు ప్రజలకి ఏం చేద్దామా, ఎలా చేస్తే బాగుంటుంది, ఏ విధంగా దేశాన్ని అభివృద్ధి చెందాలి అనే ఉద్దేశంలోనే ఆయన ఉంటారు. కానీ ఎంతవరకు మన అకౌంట్లో వేసేసుకుందామా, నా బిడ్డల కోసం చేద్దామా అనే మనస్తత్వం ఆయనకి లేదు. సో ఆ పిల్లల కోసం దాచుకున్న డబ్బును కూడా ప్రజలు సైతం ఖర్చు పెట్టారంటే మీరు ఉద్దానం సమస్య దగ్గర నుంచి తీసుకుంటే రైతులు ఏదైతే కొంతమంది కౌలు రైతులు ఆత్మహత్యకు పాల్పడింది కావచ్చు, ఆ తర్వాత మొన్న వరద బాధితులకు కావచ్చు, అలాగే గ్రామాలకు సంబంధించిన వ్యవహారం కావచ్చు, ఆ గ్రామాలను పునరుద్ధరణ, వాళ్ళ గ్రామాలు అభివృద్ధి చెందాలి అంటే ఆయన ఒక మంత్రిగా ఉండి కూడా మరి ఆయన సొంత నిధులు పెడుతున్నారు అంటే అట్లాంటి నాయకుడు కదా ప్రజలకు కావాల్సింది. సో ఇది ఒక రాష్ట్రానికే కాదు దేశవ్యాప్తంగా కూడా. నేను pawan kalyan గారు ఒక్కళ్ళే కావాలని అంట్లా, అలాంటి మనస్తత్వం ఉన్న ఏ నాయకుడినైనా సరే ప్రజలు కత్త ఖచ్చితంగా ఆదరిస్తారు. మీరు కనుక గతంలో ఎప్పుడో పుచ్చలపల్లి సుందరయ్య గారు ఆయన తన స్వార్థాన్నంతా కూడా ప్రక్కన పెట్టేసి వివాహం చేసుకున్నా కానీ తనకి ఎక్కడ బిడ్డలకి బిడ్డలు పుడితే బిడ్డలకి మరలా స్వార్థం పెరిగిపోయి అట్లాంటి మనస్తత్వం వస్తుందేమోనని చెప్పేసి బిడ్డలు పుట్టకుండా కూడా ఆపరేషన్ చేయించుకున్న మహోన్నతమైన వ్యక్తి పుచ్చలపల్లి సుందరయ్య గారు. కనీసం తన సామాజిక వర్గానికి కూడా పేరు చివర పెట్టుకోని వ్యక్తి. మరి అటువంటి మహానుభావులు ఉన్నారు మనకి. సో ఇప్పుడు అటువంటి తరహాలోనే pawan kalyan గారు కూడా ఆ దారిలో వెళుతున్నారు అంటే ఇది ప్రజలకి చాలా మంచి జరగబోతుంది అనేది ఒక సూచనగా తీసుకోవాలి. సో భవిష్యత్తులో ఎట్లా జరగబోతుంది ఏంటి అనేది నిర్ధారించలేం, కానీ ప్రస్తుతం pawan kalyan గారి వ్యవహార శైలి మాత్రం ఆ విధంగా ఉంది. సో ఇట్లాంటి తరహా, ఇట్లాంటి సిద్ధాంతాలు, ఇట్లాంటి విజన్ ఉన్న నాయకులు అయితే మాత్రం దేశానికి చాలా అవసరం. నేను pawan kalyan గారే అవసరం అని చెప్పేసి అంటలేదు, కానీ అలాంటి మనస్తత్వం, అలాంటి కమిట్మెంట్ ఉన్న నాయకులు అయితే మాత్రం ఖచ్చితంగా దేశానికి అవసరం. అలా చేస్తే రాష్ట్రాలే కాదు దేశం అంతా కూడా అభివృద్ధి పదంలో దూసుకుపోతాయనడంలో ఎటువంటి సందేహం లేదు. అదేవిధంగా pawan kalyan గారు బీజేపీ అధికారంలో ఉన్న సమయంలో ఎటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ జరిగినాయి, అది ఇది అని చెప్పేసి ఆయన స్పీచ్లతో దద్దరిల్లేలాగా చెప్పారు. ప్రజలైతే మాత్రం ఆయనకి బ్రహ్మరథం పట్టారు. మహారాష్ట్రలో కూడా ఆ విధంగా ఆయనకు అంత ఆదరణ ఉంది అంటే మాత్రం ఇది నిజంగా అభినందనీయం. ప్రతి ఒక్కరు కూడా మెచ్చుకోదగ్గ అంశం. ఒక తెలుగువాడికి పొరుగు రాష్ట్రాల్లో కూడా అంత ఆదరణ లభిస్తుంది అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా అభినందించవలసిన అంశమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా pawan kalyan గారి మేనియా మహారాష్ట్రలో కూడా ఆ రేంజ్లో ఉంటుందా అని ఏదైతే ఆయన యొక్క మీటింగ్ల ద్వారా తెలియపరిచారో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.
Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా ఆదాన్ ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.